Megastar Chiranjeevi పుట్టినరోజు వేడుకలను ఇటీవల ఆయన అభిమానులు పండుగలా చేసుకున్నారు. ఇరవై ఏళ్ల నాటి సినిమా ఇంద్రాను రీ రిలీజ్ చేసి మరీ థియేటర్ల దగ్గర సందడి చేశారు. రక్తదానం కూడా చేశారు. పేదలకు అండగా నిలిచారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల్లో మెగాస్టార్ అభిమానులు ఆగస్టు ఇరవై రెండున చేసిన సందడి అంతా ఇంతా కాదు. తాజాగా మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్కు చెందిన ఓ వీడియో వైరల్గా మారింది. దానికి కారణం మెగాస్టార్పై అభిమానం ఎల్లలు దాటడమే. జపాన్లో మెగాస్టార్ను విపరీతంగా అభిమానించే కొందరు మహిళా ఫ్యాన్స్ అభిమాన నటుడు చిరంజీవికి తమదైన శైలిలో వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవి కటౌట్కు పూలదండ వేసి దీపాల కాంతులలో కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే టు చిరంజీవి అంటూ విషెస్ చెప్పిన విజువల్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. మెగా ఫ్యాన్స్ సైతం ఈ దృశ్యాలను ఆసక్తిగా వీక్షిస్తున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Chiranjeevi. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Chiranjeevi. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Chiranjeevi. Happy birthday to you.